రైట్ సైడ్ 6 పళ్ళు, లెఫ్ట్ సైడ్ అయితే 4 పళ్ళు అట. రెండు అన్నదమ్ముల.
రెండు అన్నదమ్ములే. దీన్ని ఒకటి కొట్టారు.
దీన్ని కొట్టగొట్టిండ్రు, అది 4 పళ్ళు.
అది ఒకటి నాలుగు పనులు.
మీ ఇంటి ఆవు కుట్టినా? మీ ఇంటి ఆవు కుట్టినవి ఇవి రెండు అన్నదమ్ముళ్ళు.
రెండు అన్నదమ్ములే.
ఏం పేరు నీ పేరు?
సత్యారెడ్డి.
సత్యారెడ్డి అట రైతు పేరు. అయితే పోతాయా పని బాగా మళ్ళా? రెండు జత అయినా కట్టినాము. ఉందా దీనిలో తల్లి ఇప్పుడు?
ఉంది.
ఇంకా ఉంది. మరి రేట్ ఎంత అటువి?
1.32.
1.32. ఎవరైనా అడుగుతుండ్రా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
22 అడుగుతున్నారు.
1.22 వరకు అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మరి?
ఏమి కొంచెం ఇటు అటు చూసి ఇవ్వాలని.
కొంచెం ఇటు అటు చూసి ఇస్తావు. పని అయితే పికర్లేదు. నెంబర్ చెప్పు సార్ నీది.
770
7702667435. పొడుసుడు గిట్ల ఉందా అన్న? పొడుసుడు తన్నుడు అయితే ఏం లేవట. ఎవరికైనా అవసరం అయితే రెండు అన్నదమ్ములట. ఇది 4 పళ్ళు, ఇది 6 పళ్ళలో ఉన్నాయి.